ఇంటికి వచ్చి ఓదారుస్తారు. చేయవలసిన పని చేయరు, చేయవలసిన పని చేయరు. అందుకే ఏ సంఘటన వచ్చినా నేను ఆ పని చేసిన వాళ్ళకి ప్రాధాన్యం ఇస్తా. దర్శనం గారు పిలవగానే నేను ఎందుకు వస్తాను అంటే ఒక ఛాలెంజ్ నా జీవితంలో ఈ మధ్య 3 నెలల క్రితం వస్తే ఆ మహానుభావుడు వెంటనే వీడియో పెట్టాడు. ఆయన వెంటనే వీడియో పెట్టాడు. అది చెయ్యాలి, అది చెయ్యాలి. నాకు ఫోన్లు చేసి ఓదారిస్తే ఉపయోగం, నేనేం బాధపడట్లేదు ఇక్కడ. I can face. బోళ్ళు ఏళ్ళబట్టి పడ్డాం, మోసాలు పడ్డాం, ద్రోహాలు పడ్డాం, భయంకరమైనవి పడ్డాం అన్నీ. అప్పుడు లేని దుఃఖం ఇప్పుడే ఉంటుంది. గాడిద గుడ్డు అసలు సినిమా తీసినప్పుడు లేని నష్టం ఇప్పుడు ఉంటుందా 20 ఏళ్ళు అయ్యాక? అది సమస్య కాదు అక్కడ. ఏం చేశారు, ఏం చేశారు? అందుకే ఎప్పుడు వేదాంత శాస్త్రం ఒక మాట చెబుతుంది, సన్మానం గౌరవం నిన్ను లోకానికి పరిచయం చేస్తుంది, అవమానం నీకు లోకాన్ని పరిచయం చేస్తుంది. ఖచ్చితంగా లోకంలో ఎవరు మనవాళ్ళు, ఎవరు కానివాళ్ళు, ఎవరు నాటకాలు ఆడుతున్నారో అప్పుడు తెలిసిపోతుంది.